పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఆదివారం సాయంత్రం మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని ఉండవల్లి అంబేద్కర్ నగర్ లూథరన్ చర్చి ఆధ్వర్యంలో ఉండవల్లి అంబేద్కర్ నగరం నుండి ఉండవల్లి సెంటర్ కూడలి వరకు క్రైస్తవ సంఘాలు కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతితో క్రైస్తవులు ఆందోళనలో ఉన్నారని, మత సామరస్యం కోసం అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Undavalli Lutheran church pastor Reva Vijayarao, pastor Kranthi Kumar, Rayapudi Kiran, Jyothi Basu తదితరులు పాల్గొన్నారు.
మన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. గడిచినటువంటి వారములో ప్రభువా, నీ మహిమ రాజ్యం చేరినటువంటి
తండ్రి విడచిన బంధువులే నన్ను నా జీవిత కాలమంతా. తల్లి మరచిన తండ్రి బ్రతుకుట క్రీస్తే, బ్రతుకుట క్రీస్తే, చావైనా మేలే, క్రీస్తుకు హత సాక్షిగా జీవిత కాలమంతా.
గొప్ప తెలుగు ప్రజానికానికి అన్ని కుల మత భేదాభిప్రాయాలు లేకుండా సమాజం అంతటికి క్రైస్తవ సమాజం తరపున మనవి. గడిచినటువంటి కొద్ది దినముల క్రితం క్రైస్తవ సమాజంలో విజ్ఞానవంతునిగాను, మంచి దైవ సేవకునిగాను, అనేక మందికి సామాజికమైనటువంటి సేవను జరిగించినటువంటి దైవజనులు కీర్తిశేషులు పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. అది ఎలాగూ అనేటువంటిది ప్రభుత్వం వారు అలాగే ఆ పోలీసు వారు దాన్ని తీర్మానిస్తారు. అయితే ఒక గొప్ప దైవజనులను క్రైస్తవ సమాజం కోల్పోయిందని వారికి ఘన నివాళులు అర్పించడానికి సాదృశ్యంగా మేము ఈ యొక్క ప్రొసెస్ సమాధానకరమైనటువంటి ప్రొసెషన్లో మేము పాల్గొనుచున్నాం. క్రైస్తవ సమాజం ఎవరికీ వ్యతిరేకం కాదు. క్రైస్తవులు అంటేనే వారు సహ
చాలా బాధాకరం. ఉండవల్లి క్రైస్తవ సమాజం అంతా కూడా మరి ఇటీవల మృతి చెందినటువంటి ఇటీవల మృతి చెందినటువంటి పగడాల ప్రవీణ్ కుమార్ గారి మృతికి వారికి మరి ఘనమైన నివాళులు ఉండవల్లి క్రైస్తవ సమాజం తెలియపరుచుకుంటూ మరి ఇటువంటివి సున్నితమైన సమస్యలు చాలా జాగ్రత్తగా ఉండి ఆ కుటుంబానికి ప్రభుత్వము, క్రైస్తవ సమాజం అండగా ఉండాలని తెలియపరుచుకుంటూ మరి వారికి ఈ యొక్క ఉండవల్లి సెంటర్లో క్రైస్తవ సమాజం ఉండవల్లి నుంచి మరి అందరూ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారికి వారి కుటుంబానికి ఆదరణగా.
ప్రఖ్యాత దైవజనులు, పెద్ద వ్యాపారవేత్త, ఆ అనేక మంది పేదల్ని ప్రేమించి మరి అనేక మందిని పోషించినటువంటి దైవజనులు పగడాల ప్రవీణ్ గారి మరణం హఠాత్ మరణం, అది అనుమానాస్పద మరణం అంటున్నారు. మరి ఆయనకి యాక్సిడెంట్ అయి మరణిస్తే అదొక రకంగానండి మంచి వ్యక్తిని మరి మేము అటువంటి దైవజనులు కోల్పోవడం వల్ల మేమందరం కూడా చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాం. ఆయన చేసిన సేవలు, ఆయన ఆయన యొక్క పరిచర్య మేము కనుక వింటే చాలా బాధాకరంగా ఉంది. మరి ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంటది, కానీ మేము చెప్పలేం. అయితే ఒక విషయం మాత్రం నేను చెప్తాను ఏంటంటే, నేను హిందువుని, మతం మార్పిడి కాదండి, క్రీస్తుని కలిగి ఉండటం, క్రీస్తుని నమ్మడం అంటే, క్రిస్టియానిటీ అంటే ఏంటంటే దేవుని తెలుసుకొని దేవుని మార్గంలో నడవడం, సత్య మార్గంలో నడవడం అనేది. నేను చాలా కాలం పూజలు చేసిన దాన్నే, కానీ నాకు నేనుగా దేవుని నమ్ముకొని ఆయన చేసిన మేళ్ళను బట్టి నేను మరి దేవాదేవుని నమ్ముకొని నేను ఆ సమాజంలో కూడుకున్నాను. ఆయన రక్తం చేత కడగబడిన వాళ్ళు క్రీస్తుని కలిగి మరి ఆయన మార్గంలో నడుస్తారు. శాంతియుతమైనటువంటి మార్గంలో ఆయన చేసిన పరిచర్యని మరి జ్ఞాపకం చేసుకోవాలి మనం అందరం కూడా. అలాగే మరి ఆయన యొక్క ఆయన ఎవరిని మత మార్పిడి చేయలేదండి, ఎవరిని బాధ పెట్టలేదు. కానీ మరి ఆయన మరణం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటిది, మరి చాలా బాధాకరమైనటువంటి హఠాన్ మరణం.